ప్రయోజనం దొరకదు. కానీ ప్రార్థన వల్ల ఏదైనా మనము సాధించవలసింది ఉన్నది. హల్లెలూయా. ఇంకా
నీ ప్రార్థన వినబడినది.
నీ ప్రార్థన వినపడినది, నీ భార్య అయిన ఎలిజబెతు.
నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును.
ఆమేన్. హల్లెలూయా. ప్రవచనాలండి ఇవి, ప్రవచనాలు. దేవుని యొక్క వాక్యము మరి అపోస్తుల యొక్క కొత్త నిబంధన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే మత్తయి సువార్తలో నుంచి మొదలుకుంటే మరి పాత నిబంధన మరి ఇంకా వెనక్కి ఉంటది, మత్తయి సువార్త నుంచి ముందుకు వస్తూ ఉంటది. హల్లెలూయా. ప్రకటన గ్రంథం వరకు లాస్ట్ లాగా ఉంటది. కనుక ఇది ప్రవచనంతో కూడినది. ఆయన బాప్టిస్మ తీసుకొని మరి ఈ లోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు మరి ప్రజల కోసము సేవ చేసినట్టు కూడా దేవుని యొక్క వాక్యం ఉందండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా కొన్ని విషయాలు చదువుకోండి, కానీ చదువు చదువు
ఎక్కడి నుంచి?
చదువు.
కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదురు.
కుమారుని కనును, యోహాను పేరు పెట్టును, ప్రభు దృష్టికి.
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు దృష్టికి గొప్పవాడై ఉన్నాడు. ఇంకా కింద
ద్రాక్ష
ద్రాక్షరసమైనను మద్యమునైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపుకు త్రిప్పును.
ద్రాక్ష రసమైనను మద్యమైనను ఆ ఆ ఆ ఆ ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తల్లి కడుపులో పుట్టిన మరి మంచి కుమారుడండి. హల్లెలూయా. ఏమేమి తాగొద్దని చెప్పాడు?
మద్యమునైనను
మద్యం,
మద్యమైనా కానీ
ద్రాక్షరసమైనను
ద్రాక్షరసం కల్
ద్రాక్ష రసమే కానీ త్రాగక.
త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనము బాప్టిస్మ తీసుకున్న తర్వాత, నమ్మి దేవుడని తెలుసుకున్న తర్వాత మరి ఏం తాగకూడదంట?
పరిశుద్ధ
మద్యమే కానీ ద్రాక్ష రసం అంటే ఇంకా మనకి హాని కలిగించేవి ఉంటాయండి.
ద్రాక్ష
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది మన శరీరాన్ని మనమే పాడు చేసుకుంటుంటారు చాలా మంది వినక. హల్లెలూయా. మద్యమే కానీ ద్రాక్ష రసమే కానీ త్రాగకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
త్రాగకూడదు.
తాగొచ్చా? ఆమేన్. హల్లెలూయా.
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 ప్రయోజకులమైతుంది తాకపోతే ఇంకా. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అందము మోసకరము, సముద్రము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు కొనియాడబడతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి.
కొనియాడబడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఈ మాటలు దేవుడు మనకి తెలియజేస్తున్నాడండి? హల్లెలూయా. అందములో ఏమి రాదండి, గుణములో వస్తుంది. హల్లెలూయా. మంచి ఆలోచన ద్వారా మంచి దొరకదు తప్ప అందములో మోసపోవాల్సిన అవసరం లేదు. చాలా మంది అందముగా వారు అలంకరించుకుంటుంటారు, తప్పు లేదు. అలంకరించుకోవటంలో తప్పుకో లేదు, దానికి తగినట్టుగా మనం ఉండాలి. హల్లెలూయా. ఈ ప్రపంచానికి దేవుడండి. ఆయన ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఏం ధరించుకున్నాడు? ఏమైనా ధరించుకున్నాడా? హల్లెలూయా. అద్భుతాలు, ఆశ్చర్యములు, కార్యాలు జరిగించుకుంటూ వస్తున్నాడు. హల్లెలూయా. మనం కూడా ఏం చేయాలంట? ఆయన మాటలు నమ్మిన తర్వాత మన కుటుంబంతోని మన పిల్లలతోని ఆయన మాటలో పోల్చి మనం నడుచుకున్నప్పుడు దేవుడు మనకి కాపుదల నిత్యముగా ఉంటాడు. ఇరవై నాలుగు గంటలు కాపుదల ఉంటాడండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఇంకొక మాట చదువుకుని యోహాను సువార్తలో, యోహాను సువార్తలో పదమూడు హల్లెలూయా ఐదో వచనం చదువుకుందాం. పదమూడు ఐదో వచనంలో చాలా బలమైన మాటలు ఉన్నాయండి. ఇంకా అతను అంతటా పల్లెములో నీళ్లు పోసి, ఆమేన్, హల్లెలూయా.
అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యులు పాదములు కడుగుటకును
చూడండి, ఆయన పరిచర్య చేయటానికి వచ్చినప్పుడు పన్నెండు మందిని శిష్యులను తయారు చేసి అతను అతను కాలు కడిగించుకున్నాడా? ఆయన కడిగాడా?
ఆయన
ఆయనే కడిగారు.
ఆమె అంటే ఆయన పని చేయటానికి వచ్చాడు. హల్లెలూయా. ఆయన పని చేయించుకోవడానికి రాలేదండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే మనము కూడా ఏం చేయాలంట? దేవుని పని చేయాలంట. చూసారు ఎలా రోజు అక్క ఎలా చేస్తున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు పని అండి ఇది. హల్లెలూయా. అందుకోసమే అంతటా పల్లెములో నీళ్ళు నీళ్లు పోసి
అంతటా పళ్ళెములలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని తువాలతో తుడుచుటకును మొదలుపెట్టెను.
ఆ ఆ
ఇట్లు చేయుచు ఆయన సీమోను పేతురు వద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను.
ఆ ప్రభువా ఆ ఆ
అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకొందువు అని అతనితో చెప్పగా, పేతురు, నువ్వెన్నడూ నా పాదములు కడగరాదని ఆయనతో అనెను.
తెలి ఆ
అందుకు
హల్లెలూయా. ఎందుకన్నాడంట? అయ్యో నువ్వు గొప్పవాడివి.
యేసు, నేను నీకు కడగనెడల.
హల్లెలూయా. అక్కడ సందేహం. హల్లెలూయా. అంటే ఆయన యొక్క మహిమ ఈ ప్రపంచానికి ప్రజలకు తెలియటం కోసము ఒక మాధురిగా మనకి దేవుడు తెలియజేస్తున్నట్టు కొన్ని విషయాలండి. నేను అంతా ఏమి మీకు చెప్పేంత వాడిని కాని కానీ ఈ మాటల్లో మనం పోల్చుకున్నప్పుడు మరి సమాధానానికి వస్తుంది అన్నమాట. హల్లెలూయా. సమాధానానికి వస్తూ ఉంటుంది. హల్లెలూయా. విభేదం ఉండదు అప్పుడు. హల్లెలూయా. ఎందుకంటే జెకర్యా ఎలిజబెత్ కూడా మరి నిజంగా వారి యొక్క ఆత్మీయ జీవితాల్లో మనము చూసుకుంటే చాలా మరి మాటలు నిజంగా విలువైనయండి. హల్లెలూయా. ఎలిజబెతు జెకర్యా ఈ బైబిల్లో ఉన్నారు, కానీ వారు ఏం చేశారు? ఉదయకాలం లేవంగానే ఏం చేశారు వాళ్ళు? హల్లెలూయా. అయ్యా బాగున్నారా?
శుభవచనం వందనం.
ప్రైజ్లా. హల్లెలూయా. మరి ఆ జెకర్యా కూడా తన భార్య ఏమన్నాడు? అమ్మ ప్రైజ్లా, బాగున్నారా? హల్లెలూయా. అందానికి మరి దేవుని కుటుంబ అంటే కుటుంబానికి ఒక ఆదరణ. హల్లెలూయా. అంటే మనలో నుంచి ఒక కక్ష అనేది మనలోకి రాకుండా ఒక ఆదరణ, ఒక ప్రేమను దేవుడు మరి మనకి ఇస్తున్నాడు అన్నట్టు అర్థం అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మి బాప్టిజం తీసుకున్న మనము ఏం చేయాలంటే పొద్దున్నే లేచిన తర్వాత అమ్మ ఏం చేయాలి? అయ్యా చాలా టైం అయింది కదా, మీరు బయటికి వర్క్కి వెళ్ళాలి కదా.
వందనం.
హల్లెలూయా. లేచి కప్పుడు టీ తాగండి. హల్లెలూయా. లేకపోతే గిన్నె నీళ్ళు తాగండి. హల్లెలూయా. ఆ మాట అన్ అంటామా? అంటున్నామా?
అంటున్నామా నిజంగా? అక్కడ అన్నారండి. హల్లెలూయా. ఎలిజబెతు మరి జెకర్యా ఆ విధంగా వారు ఇక్కడ బైబిల్లో పరిశుద్ధాత్మ గ్రంథంలో పాలయ్యారు. హల్లెలూయా. మనం వెనకటి ముందు మనమేమి ఆలోచించాల్సిన అవసరం లేదు. మన కుటుంబము, మనము, మన పిల్లలము కనుక ఎవరో చూస్తారు అనేవాల్సిన అను అవసరం లేదు. హల్లెలూయా. పలకరింపేనండి దైవికము.